Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మిత్రపక్షాల పార్టీల ఆధ్వర్యంలో నిరసన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో మంగళవారం గుంటూరు జిల్లా పెదనందిపాడులో 64 సంవత్సరాల వృద్ధురాలిపై జరిగిన అత్యాచార ఘటనపై, అలాగే అయోధ్యలో దళిత యువతిపై జరిగిన అత్యాచార ఘటనలపై బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మిత్రపక్షాల పార్టీలతో కలిపి నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు గద్దల నాగభూషణం, నియోజకవర్గం అధ్యక్షుడు విజయ్ మాట్లాడుతూ అత్యాచార నిందితులను వెంటనే అరెస్టు చేయాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేకుంటే మున్ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు గద్దల నాగభూషణం, నియోజకవర్గ incharge B Srinivasaraju, Vijay, Kondaiah, Raptadu incharge T Obulesu, Ramanjaneyulu, CPI పట్టణ కార్యదర్శి నజీర్, నియోజకవర్గ మహిళా సమైక్య నాయకురాలు మహమ్మద్ మాబీ, సిపిఎం నాయకులు రామకృష్ణ, కవిత, రేణుక తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను. వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై కఠిన చర్యలు, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు కఠిన చర్యలు, పక్షాల ఐక్యత.
మహిళలపై దాడి చేసిన వారిని వెంటనే బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
పేరు గొప్ప ఊరు దిబ్బ చేసి శరీర భాగాలను నరికివేసి కాలులో పడిచేసిన ఉదంతాలు ఈ దేశంలో కనపడతా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి వాటి మీద నిరసన తెలియజేస్తూ Bahujan Samaj party, CPI, CPM పార్టీలు కలిసి నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేయదలపెట్టినాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మిత్రులు సిపిఐ నాయకులు మాట్లాడతారు ఇప్పుడు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మరి మహిళలపై దాడి చేస్తున్నారు కాబట్టి మరి ఈరోజు ఆల్ పార్టీస్లన్నీ కూడా మరి గాంధీ సర్కిల్లో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఎవరైతే మహిళల్ని మరి చాలా చాలా కఠినంగా ఏదో ఇబ్బంది చేసినారో, మహిళలపై దాడి చేసిన వాళ్ళని వెంటనే ఉరి తీయాలని సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సోదరులారా, మరి బీఎస్పీ పార్టీ అధ్యక్షతన జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమానికి మళ్ళీ సిపిఐ ఇక్కడ వచ్చిన మహిళలకు అందరికీ సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు. మళ్ళీ సోదరులారా, మళ్ళీ మనకి తెలుసు అనేకమైన సందర్భాలలో ఈరోజు మహిళలకి రక్షణ ఎక్కడుందని ఈరోజు మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
కావాలా, మహిళలకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు కావాలని చెప్పేసి ఆయన ఎంతో పోరాటం చేసి మరి చట్టం తీసుకొని రావడం జరిగింది. అయితే మిత్రులారా, మరి ఈ చట్టాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ ఉంది మరి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, వీళ్ళు సొంత ఎజెండాను ఉన్నారు. రేప్ చేసి చంపితే కూడా మహిళలకు సరైన శిక్ష పడడం లేదు, శిక్ష నుంచి తప్పించుకుంటా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఇక్కడ హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు అగ్రకులాలే ఉన్నారు కాబట్టి, న్యాయమూర్తులందరూ కూడా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి శిక్షలు తప్పించుకోవడానికి ఈజీగా ఉంది వాళ్లకు. మరి మిత్రుల, ఈ సందర్భంగా మనందరికీ మేము తెలియజేసేది ఏమంటే, మనం ఇటువంటి నిరసన కార్యక్రమాలు కాదు, భవిష్యత్తులో ఇదే జరిగి తగిన ప్రత్యేకమైనటువంటి దాడులు చేసే పరిస్థితి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఖచ్చితంగా తీసుకుంటారని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎంతవరకు ఓపిక పడతాం కాబట్టి ఓపిక నశించిపోయింది. ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళల మీదే దాడులు కానివ్వండి, అత్యాచారాలు కానివ్వండి, హత్యలు కానివ్వండి, మన మీదే ఎందుకు జరుగుతున్నాయి? అందుకే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అన్నారు, రాజ్యాధికారానికి ఏ చేత అయితే రాదో వారి మీద దాడులు జరుగుతాయి, అత్యాచారాలు జరుగుతాయి, హత్యలు జరుగుతాయని చెప్పారు. అందుకే ఆయన చెప్పారు, భారత రాజ్యాంగం అమలు పరచాలంటే ఒక రాజ్యాధికారంతోనే సాధ్యమవుతుందని చెప్పారు.
మరి మహిళలపై దాడి చేసిన వారిని వెంటనే బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.